మిర్యాలగూడలో రెవెన్యూ అధికారులు రాయపూడి భవానీ భూమికి వేసిన ఇనుప కంచె వివాదం మరింత ముదురుతుంది. ప్రభుత్వ భూమిని ఆక్రమించి ప్రహారీ గోడ, గేటు నిర్మించారన్న కారణంతో వాటిని ధ్వంసం చేసిన అధికారులు హెచ్చరిక బోర్డు, ఇనుప కంచె పాతడాన్ని ఆర్యవైశ్య మహిళా విభాగం, ఆర్యవైశ్య మహాసభ ఖండించాయి. భూమి బాధితురాలు రాయపూడి భవానీ కుటుంబానికి అండగా నిలిచాయి. ఆయా సంఘాల ప్రతినిధులు రాయపూడి భవానీ కుటుంబంతో కలిసి భూమిని పరిశీలించారు. రాష్ట్ర ఆర్యవైశ్య మహిళా విభాగం అధ్యక్షురాలు ఉప్పల శారద, ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు అమరవాడి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ రెవెన్యూ అధికారులు నోటీసులు ఇవ్వకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరించడం సరైంది కాదని, భూమి మీదికి పోకుండా ఫెన్సింగ్ ఏర్పాటు చేయడం ఆర్యవైశ్యులను చులకనగా చూడటమే అన్నారు. ఆర్యవైశ్యులు సమాజ సేవకు పెట్టింది పేరని, ఒకరికి సహాయం చేయడమే తప్ప ఇతరుల ఆస్తులను కోరుకోరని వారు చెప్పారు. భవానీ విషయంలో అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారని విమర్శించారు. ఇది ముమ్మాటికి రాజకీయ కక్షగానే భావిస్తున్నామన్నారు. ప్రభుత్వ భూములను ఆక్రమించి ప్లాట్లు చేసే వారిని, ఇల్లు కట్టుకునే వారిని వదిలిపెట్టి మూడడుగులు ముందుకు వచ్చినందుకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా అధికారులు ధ్వంసరచనకు పాల్పడ్డారన్నారు. చిన్న విషయాన్ని రాద్ధాంతం చేయడం సబబు కాదని తెలిపారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి హెచ్చరిక బోర్డును, ఇనుప కంచెను తొలగించాలని డిమాండ్ చేశారు. భూమిని పరిశీలించిన వారిలో ఆర్యవైశ్య మహిళా విభాగం మహాసభల ప్రతినిధులు అగిరి వెంకటేశ్వర్లు, నల్లమిల్లి సామ్రాజ్యలక్ష్మి, మాధవరావు, కన్నెగుండ్ల రంగయ్య, మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవ్, రాయపూడి ఉమాశేఖర్, జివిడి ప్రసాద్ తదితరులు ఉన్నారు.
మా మహిళా విభాగ రాష్ట్ర మహిళా విభాగ యొక్క మాజీ అధ్యక్షురాలు శ్రీమతి భవానీ గారి ల్యాండ్లో మరి వారు ఏమీ అనకుండానే వచ్చి బలవంతంగా బోర్డులు పెట్టుకొని బలవంతంగా రోడ్డుకి వారి ఏదైతే ఒక నోటీస్ ఇచ్చి, గవర్నమెంట్ ల్యాండ్ అని అంటే సరే మీరు ఎంఆర్ఓ ఏం చేయాలి, ఒక నోటీస్ ఇవ్వాలి, నోటీస్ ఇచ్చాక అద్దులు చూపించుకోవాలి. మరి తను వస్తాడు తన కాగితాలు తీసుకొని, అలానే భవానీ గారు వస్తారు తన పేపర్స్ తీసుకొని. అలాంటప్పుడు ఇగో అమ్మ నీ హద్దులు ఇవి, అకార్డింగ్ టు these papers ఇలా ఇలా ఉన్నాయని ఆయన కూడా చెప్పాలి. లేదా ఆయనకి ఏదైనా మాస్టర్ ప్లాన్ ఉందా, ఆ మాస్టర్ ప్లాన్లో ఈ యొక్క రోడ్ ఇలా ఉందా, లేదా కాలువ ఏదైనా ఎప్పుడైనా శాంక్షన్ అయిందా, ఇలాంటి విషయాలు ఓనర్స్కి చెప్పి చేసినప్పుడు వాళ్ళు కాదంటే మీరు రకరకాలుగా మీరు అభియోగాలు చేయొచ్చు. వారు అసలు ఏమీ అనకుండానే, వారికి తెలవకుండా, ఇంటిమేషన్ లేకుండా మరి వారి స్థలంలోకి వచ్చి వారి ఫెన్సింగ్ ఇరక్కొట్టి అక్కడ కాలువలు తీసి వారిని భయభ్రాంతులు చేసి మీడియాలో చాలా రకాలుగా మాట్లాడి ఈ రకంగా ఇది మాత్రం వైశ్యులని భయపెట్టడమే నేను అనుకుంటున్నాను. ఒక మహిళ పేరు మీద ఉన్న ఒక ల్యాండ్ని కనీసం మీరు ఎందుకు ఇంతవరకు నోటీస్ ఇవ్వలేదు? ఇక్కడ ఉన్న తూర్పు రోడ్లో వెళ్ళకూడదు, గేటు పెట్టుకోకూడదు అని అంటున్నారంట. మరి గేటు పెట్టుకోకుండా ఉండడానికి గల కారణాలు ఏంటి, ఎందుకు అన్న విషయాన్ని కూడా ప్రభుత్వం తప్పకుండా కరెక్ట్గా మాకు తెలియజేయాలి. తెలియజేస్తే వారంత బాధపడరు కదా. ఎందుకంటే ప్రభుత్వాన్ని ఉల్లంఘించాలి, ప్రభుత్వ రూల్స్ ఉల్లంఘించాలి అని ఎవ్వరు కూడా అనుకోరు. ఈరోజు ప్రభుత్వానికి ప్రతి ఒక్క వైశ్య సంఘం నుంచి అనేక రకాలుగా మేము సపోర్ట్ ఇస్తూనే ఉన్నాం. ప్రతి ఒక్క వైశ్యుడు కూడా మరి ప్రభుత్వం మీద ఏ పార్టీ వచ్చినా సరే వారికి మేము అను అనుగుణంగా నడుచుకుంటూ ముందుకు వెళుతూ ఉంటాము. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఒక మహిళ పేరు మీద ఉన్న రోడ్డు మీద వారు అంత దౌర్జన్యంగా మరి ఎఫ్ఐఆర్ కూడా చేయడం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. ఈ విషయాన్ని మాత్రం మేము ఇక్కడ ఖండిస్తున్నాము. ఆర్యవైశ్య మహిళా విభాగ రాష్ట్ర మహిళా విభాగ అధ్యక్షురాలుగా మీరు తెలియచేయండి, తెలియజేసిన విషయాన్ని కూలంకుషంగా చర్చించండి. అప్పుడు వారు కాదంటే మీరు చేయాల్సిన పని మీరు చేయొచ్చు. కానీ ఏ విషయం తెలియజేయకుండానే ఈ రకంగా భయభ్రాంతులకు గురి చేయడం అనేది సహజంగానే ఒక మహిళగా తను చాలా మరి డిప్రెషన్కి లో లోనవుతోంది. ఈరోజు మేము బలవంతంగా ఆవిడని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇటువంటి విషయాలు మరీ జరగకూడదని కోరుకుంటున్నాం.
మిర్యాలగూడ వాస్తవ్యురాలైనటువంటి రాయపూడి భవానీ గారి సొంత స్థలంలో ఎప్పటి నుంచో మరి ఫెన్సింగ్ చేసుకుని పెట్టినటువంటి ల్యాండ్ను మరి గవర్నమెంట్ తరఫున ఎంఆర్ఓ గారు వచ్చి మరి ఆల్ ఆఫ్ సడన్గా వచ్చి గేట్ తీసేసి మూడు గుంటల మూడు ఫీట్ల స్థలం మా దీంట్లో ఉందని చెప్పి మరి ఫెన్సింగ్ తీసేయడం అనేది చాలా దారుణం అది. ఎందుకంటే మీకు కూడా మీడియా వారికి కూడా చాలామంది తెలుసు, మూడు ఫీట్ల స్థలంలో రేపు వచ్చి గవర్నమెంట్ దాంట్లో ఏం కట్టగలుగుతుంది? ఎన్ని ఫీట్ల పొడుగుంది ఇది?
మూడు వందల అరవై ఐదు.
మూడు వందల అరవై ఐదు ఫీట్ల పొడుగులో స్టార్టింగ్లో మూడు ఫీట్లు ఉంటే లోబడి పోయిన తర్వాత ఫీటు ఫీటున్నర పొడుగు కూడా లేదు. దాంట్లో మనిషి నిలబడడానికి కూడా స్థలం ఉండదు. మరి కనీసం ఎంఆర్ఓ గారు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ ఒక ఫీట్న్నర జాగా గవర్నమెంట్ ఏం తీసుకుంటుందని కావాలంటే ఒక నోటీస్ ఇచ్చేసి మీరు మూడు ఫీట్లు జా గవర్నమెంట్ జాగాలకు ఎంక్రోచ్ అయ్యారు, మీరు దానికి డబ్బులు కట్టండి గవర్నమెంట్ రేట్ ప్రకారం అంటే కడతారా కట్టరా అనేది అప్పుడు ఆలోచించాలా. మరి కాకుండా పక్కన మళ్ళీ రోడ్డే ఉంది, గవర్నమెంట్ స్థలం ఉండదంటే దాంట్లో కలుపుకోవడానికి అవకాశం ఉంది, పక్కన రోడ్డే ఉంది. మరి ఆ రోడ్డు ఎన్ని ఫీట్లు ఉంది అనేది కూడా తెలియదు. నలభై ఫీట్లు వదిలిపెట్టినరా, ముప్పై ఐదు ఫీట్లు వదిలిపెట్టినరా, ముప్పై ఫీట్లు వదిలిపెట్టినరా? ఆ రోడ్డు కొలిసి మరి కలెక్టర్ ఆఫీస్ నుంచి టీపని తీసుకొచ్చి సర్వే చేయించి అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ ఓనర్స్ పిలిచి ఆ సెటిల్మెంట్ చేయాల్సిన బాధ్యత ఎంఆర్ఓ గారికి ఉంది. అది ఆల్ ఆఫ్ సడన్గా వచ్చి ఉన్నటువంటి ఫెన్సింగ్ను కూలగొట్టడం అనేది ఒక ఫీటున్నర జాగాకు రెండు ఫీట్ల జాగాకు మరి ఎవరైనా కానీ ఇది ఒక దుర్మార్గ చర్యనే అవుతుంది. కానీ ఎంఆర్ఓని కరెక్ట్ మాత్రం అని అని మాత్రం ఎవరు అనరు. మరి దీన్ని అవసరం అనుకుంటే మరి ఉన్నతాధికారులు, మరి కలెక్టర్ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, డిప్యూటీ కలెక్టర్ గారు ఉన్నారు, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి కాకుంటే అవసరం అనుకుంటే లీగల్గా ఫాలో కావడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, లీగల్గా వెళ్తారు. ఏదన్నా ఒకవేళ ఎంక్రోచ్ అయ్యి ఉంటే ఉన్న ఉన్నట్టుంటే కంపల్సరీగా అవసరం అంటే వన్ అండ్ హాఫ్ ఫీట్ గవర్నమెంట్కు మేము వాల్యూ కట్టడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అలా కట్టించుకోవాలి. కాదంటే వన్ అండ్ హాఫ్ ఫీట్ ఏం చేసుకుంటారో చెప్పాలి ఈ జాగాను. మరి ఇటువంటివి కొన్ని ఎకరాలలో కూడా కబ్జా పెట్టినటువంటిది ఏం చేయలేని పరిస్థితి ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం ఉంది. మరి ఈరోజు ఒక వన్ అండ్ హాఫ్ ఫీట్ జాగను ఎంక్రోచ్ చేసిరని చెప్పి కూలగొట్టడం మాత్రం ఇది చాలా అన్యాయం. మరి ఇంకోసారి, ఎందుకంటే ఇది క్లియర్గా అర్థమవుతుంది, ఒక పొలిటికల్గా రివెంజ్ తీసుకోవడానికి చేస్తున్నటువంటి అని అని చెప్పి క్లియర్గా అర్థమవుతూ ఉంది. మరి రానున్న రోజుల్లో ఇటువంటి చేస్తే మరి అత్యధిక శాతం ఆర్యవైశ్యులున్నటువంటి నల్గొండ జిల్లాలో మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. ప్రతి ఒక్క రాజకీయ నాయకునికి ఇటువంటి ఇటువంటి చేసినట్టయితే ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళకే ఎఫెక్ట్ అవుతుంది. వాళ్ళు దూరదృష్టితోనే ఆలోచించి దీన్ని సామరస్యంగా పరిష్కరించినట్టయితే బాగుంటుంది. లేకుంటే మరి దీనికి తీవ్రమైన చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.